హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే నా డైలీ రొటీన్ చూస్తూ నేను షార్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పానండి ఒక చిన్న హెల్ప్ గురించి. అది ఇప్పుడు అంటే వన్ మినిట్లో నాకు చెప్పడానికైతే సరిపోవట్లేదు, అందుకని ఈరోజు లాంగ్ వీడియో చేద్దామని చెప్పేసి నేను అనుకొని మీతో షేర్ చేసుకుంటాను. నా డైలీ రొటీన్ బ్లాగ్స్ చూస్తూ ఆ విషయం గురించి అయితే డిస్కషన్ చేసుకుందాం. అయితే ఉదయాన్నే లేచి ఇంకా యథావిధిగా అంటే ఒక వారం రోజులు ఎలాగో పూజలు ఉండవు, ప్రతి మంత్ ప్రతి ఆడవాళ్ళు పడుతున్నదే, ఇంకా దాని గురించి నేను చెప్పను ఇంకా డీటెయిల్గా. ఇంకా ఎలాగో లేవు కదా, ఉదయాన్నే లేచి గబగబా పిల్లలకైతే మార్నింగ్ టిఫిన్ అయితే చాలా రోజుల నుంచి పూరి చేయలేదని చెప్పేసి నేను నైట్ చేయమన్నారు ఇతను. కాకపోతే నైటు ఆయిల్ ఫుడ్ కరెక్ట్ కాదని చెప్పేసి నైట్ అయితే చేయలేదు. ఇప్పుడు మార్నింగ్ అయితే పిల్లల కోసం అని చెప్పేసి పూరి చేస్తున్నాను. పిల్లల కోసమనే కాదు, ఇంకా బొంబాయి చట్నీ చేసేసి ఇంకా పూరి అయితే స్టార్ట్ చేస్తానమాట. ఇంత కష్టపడి పూరి ఉదయం లేచి పిల్లల కోసం చేస్తే బొంబాయి చట్నీ చేస్తే ఇతను ఏమన్నారంటే చికెన్ చేయాల్సింది కదా సంధ్య అన్నారు. అప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి ఒక్కొక్కరికి, ఇంత చేసి చెందితే ఉదయాన్నే చికెన్ చేసి ఉంటే బాగున్ను పూరితో అన్నప్పుడు అప్పుడప్పుడు అలా జరుగుతుంటాయండి. అయితే నిన్నటి విషయం, నేను నిన్న మధ్యాహ్నం పిల్లల్ని తేడానికి అని చెప్పేసి, నిన్న కాదు మొన్న మధ్యాహ్నం నిన్న పిల్లలు తేడానికి అని చెప్పేసి నేను స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. నిన్న నిన్న అనుకుంటాను అనుకుంటా నిన్న స్కూల్కి అయితే వెళ్తుంటే వెళ్ళి వస్తూ వెళ్తున్నాను. వెళ్తే ఒక ఆవిడ బాగా చదువుకున్నారు, అఫీషియల్గా ఉంది. అక్కడ నిల్చొని నన్నైతే బండి ఆపారు. ఏంటి ఇలా ఆపారంటే, ఇక్కడ దగ్గరలో స్కూల్ ఉందంటండి కదండి, మీ అదే ఒక ఏఎంజీ బ్యాక్ సైడ్ ఇక్కడ ఎక్కడో స్కూల్ ఉందట కదా అంటే, మా దగ్గరలో నాకు తెలియకుండా ఇక్కడ ఎక్కడ అంటే, నాకు తెలియకుండా అంటే నీకు అన్నీ తెలుసని కాదండి, స్కూల్ అనేటప్పుడు ఇదే ఏరియాలో మనం ఉండేటప్పుడు అది చాలా ఫేమస్ అయ్యి ఉంటుంది, అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఏమో రీసెంట్గా స్టార్ట్ చేశారు ఏమో నాకైతే తెలియదు. కాకపోతే ఆమె అడిగింది ఇక్కడేనండి ఉందంట, ఇలా బ్యాక్ సైడ్ ఇలా అడ్రస్ చెప్పారు. చాలాసేపు నుంచి వెతుకుతున్నాను, ఎక్కడ దొరకట్లేదు. ఇద్దరు ముగ్గురికి అడిగాను, చుట్టూ ఒకళ్ళు చెప్పేసి అక్కడ అంటున్నారు, ఒకళ్ళేమో ఇక్కడ అంటున్నారు, అలా తిప్పుతూ ఉన్నారు కానండి నాకైతే అసలు తెలియట్లేదు, కొంచెం చెప్తారా అన్నారు. నాకైతే అప్పుడు నేను అనుకున్నాను, నాకు తెలిసి ఇక్కడ ఎక్కడ స్కూల్ అయితే ఏమీ లేదండి. ఎవరైతే మీకు అడిగారో చెప్పారో ఎవరెవరు తిప్పించారో నాకు అదైతే తెలియదు, కానీ ఇక్కడ ఎవరైతే మీకు ఇక్కడ స్కూల్ ఉందని అన్నారో వాళ్ళకి మరొకసారి కాల్ చేయలేపారా అంటే, కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. మళ్ళీ ట్రై చేసాను, ఎంతసేపు పోయింత ట్రై చేస్తే మళ్ళీ అయ్యింది ఇక్కడే అని చెప్పారు. అందుకని చెప్పేసి అడుగుతున్నానండి, దీని బ్యాక్ సైడ్ ఉందని చెప్పేసి. ఏమోనండి నాకైతే ఈ ఏరియాలో ఎక్కడ స్కూల్ ఉన్నట్టేమో నాకు తెలియదు, స్కూల్ పేరు కూడా మీరు చెప్పేది నాకు ఐడియా లేదు అని చెప్పాను. కాకపోతే ఆ ఎండతో ఆమె తిరుగుతుంటే చాలా కష్టంగా అనిపించింది. బయట ఎంత ఎండలు ఉన్నాయో మీకు అందరికీ తెలుసు, ప్రత్యేకించి నేను చెప్పని అవసరం లేదు అసలు. అయితే అంత ఎండలో ఆమెకి అడ్రస్ తప్పు చెప్పి అంత తిప్పించాల్సిన పనేముంది? లేదు నీకు తెలియదంటావా? నాకు తెలియదండి, నేను ఇంక ఇలా చెయ్యను అంటే నాకు తెలియదండి ఇంకెవరికైనా అడగండి అని అనేది ఎలా ఉంది? మళ్ళీ తిప్పిసి ఇక్కడ అక్కడ అక్కడ చెప్పి ఆమెతో ఆమెకి ఎండలో తిప్పడం అది కరెక్ట్ కాదనిపించింది. అందుకే మీకు ఎవరికైనా తెలిసి ఉంటేనే అడ్రస్ చెప్పండి, తెలియకపోతే వద్దు. అయితే ఇక్కడ ఏంటి చూపిస్తానంటారా, ఎన్ని గిన్నెలు ఉండి అయితే ట్యాప్ ఓపెన్ చేయగానే పస్ పస్మని వాటర్ వచ్చేస్తుందండి. అందుకని చెప్పేసి నేను గిన్నెలు అయితే తోమలేదు. దాని కిందన ఒక జాలి ఉంటుంది కదా, అది పోయిందనమాట మాది బాగాన్నా. అయితే తెస్తాను తెస్తానని చెప్పేసి అతను నేను ఇద్దరం కలిసి డిలే చేస్తాం. మొత్తానికైతే ఈరోజు ఎలాగైనా తెచ్చి పెట్టేసి గిన్నెలు క్లీన్ చేద్దాం, ఒళ్ళంతా తడిసిపోతుంది చెమటకని. ఎండలు చూసారు, ఇంట్లో ఉంటేనే మనం ఇలా అయిపోతే బయట ఆవిడ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. అందుకే అంటాను, ఎవరికైనా మనకి వీలున్నంత వరకు హెల్ప్ చేయండి. వాళ్ళకి మీకు లేదు డబ్బు ఉందా, డబ్బు పరంగా హెల్ప్ చేయండి, మాట సాయం చేయండి. ఎవరైనా ఊర్లకి కానీ క్షేత్రాలకి కానీ వెళ్తే వాళ్ళకి ఫుడ్ సాయం చేయండి, వాటర్ సాయం చేయండి తప్ప ఇలా తప్పుడు అడ్రస్ ఇచ్చి తప్పుడు తప్పుడుగా ఇదైతే చెయ్యొద్దండి. ఆవిడ ఎంత ఈ ఎండతో తిరగడం అది కరెక్ట్ కాదని అనిపించి నాకు తెలిసి నేను చిన్నదైతే ఇది కరెక్ట్ కాదని మీతో షేర్ చేసుకున్నాను. ఇది తప్పో ఒప్పో అది మీరే డిసైడ్ చేయండి. అయితే ఇంకా మధ్యాహ్నం స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి చాలా చాలా పనులు అయిపోయి మిషన్ పని అన్నీ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఈరోజు నైట్కి అంటే మార్నింగ్ గుడ్లు గుడ్లు టమాటా కర్రీ చేశాను, అదైతే ఉంది. ఇంకా సరే అది ఉంది కదా, ఇంకా అదొకటే ఒకటే ఉంది. మధ్యాహ్నం లంచ్ చేసి ఒకటైతే మిగిలింది. ఇంకా పిల్లలకి ఆ ఒక్కదానితో ఏం పెడతానని వేడిగా అయితే ఆమ్లెట్ వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఆమ్లెట్ వేసేసి వాళ్ళు ఇచ్చి తినేసిన తర్వాత రెగ్యులర్గా అంటే ఏది కూడా క్లీన్ చేయకుండా మనసు ఒప్పదు కదా మన ఆడవాళ్ళకి. అక్కడ చిన్న ఉల్లిపాయ అంటున్నా కూడా మనకు కష్టం అనిపిస్తుంది. మొత్తం క్లీన్ చేసేసి ఆమ్లెట్ అయితే వేసేసాను. ఈ రోజైతే నా మిషన్ పని చాలా వరకు అయిందండి. ఈ మధ్యన అంతా అలాగ బద్దకిస్తూ బద్దకిస్తూ వచ్చాను. ఇంకా కంటిన్యూ చేద్దామని అనుకున్నాను. ఇంక చెప్పాను కదా ఒక ఎగ్ కర్రీ ఉందని, వీళ్ళిద్దరికైతే షేర్ చేసేస్తాను. నైట్ మాకైతే ఇంకా ఇతను ఎగ్ బుజ్జి చేసేసి చపాతీ చేసేసి, ఉదయం పూరి ముద్దుంది కాబట్టి బొంబాయి చట్నీతో తినేస్తారంటే నాకు వద్దు ఎగ్ బుజ్జి చేయన్నారు. ఇంకా పిల్లలకైతే ఆమ్లెట్ వేసేసి నేను మరొకసారి గిన్నెలు బోల్డ్ ఉన్నాయి కానీ అదేంటోనండి బాబు, ఆమ్లెట్ ఎప్పుడు నేను వేసినా ముక్కలు అవుతుంది తప్ప ఎప్పుడు ఫుల్గా రాదు. అందులో నా ఏదో తెలివితేటలు కూడా ఉన్నాయండి. ఒకసారి అయిపోవాలని చెప్పేసి రెండు గుడ్డు ఆమ్లెట్లు ఒకసారి వేసేస్తాను అనమాట. అది ఒక్కోసారి బాగా వస్తుంది, ఒక్కోసారి ఇరిగిపోతుంది, అది ఇంకా అలా అయిపోతూ ఉంటుంది. అదే ఇన్ని రోజులు రెసిపీస్ ఏమి ఈ మధ్యన కొంచెం పెట్టలేదంటే నాకు కొంచెం ఖాళీ అవ్వట్లేదండి. అలా అని చెప్పేసి ఏం పని ఇంట్లో ఏం పని చేస్తున్నా నాకు అర్థం అవ్వట్లేదు, అలా అయిపోతుందన్నమాట. అది అది ఈరోజు వ్లాగ్ వ్లాగ్ చూస్తూ నేను చెప్పిన విషయం గురించి అయితే కాస్త ఆలోచించండి. నేను తప్పు చెప్పాను ఒప్పు చెప్పాను మీ విషయానికే వదిలేస్తున్నాను. అలాగే మనం ఏదైతే మనం ఎదుటి వాళ్ళకి చేస్తామో అదే మనకి రిటర్న్ వస్తుందని అంటారు. అది నిజమని నేను అనుకుంటాను. మనం కరెక్ట్గా ఉంటేనండి, అంటే మనం వాళ్ళు ఎలా ఉన్నా అనవసరం, వాళ్ళు గడ్డి తిని మాట మార్చని వాళ్ళు ఎలా ఉన్నా మనకు అనవసరం. మనం కరెక్ట్గా ఉన్నామా లేదో చూసుకోవాలి. నేనైతే పక్కా ఎవరికైనా అనాలనిపిస్తే అనేస్తాను, ఇది చెయ్యాలనిపిస్తే చేసేస్తాను తప్ప అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట అస్సలైతే ఆడను. మనం ఏదైతే ఎంతవరకు ఎదుటి వాళ్ళకి ఇస్తామో అదే మనకి భగవంతుడు అనేది రిటర్న్ ఇస్తాడనమాట. ఎప్పుడు కూడా ఒకరిని ఎక్కువగా దేని గురించి కూడా అన్ని మాట పదిసార్లు అనుకొని అలా కూడా పెట్ట ఉండకూడదు, అది నేను అనుకుంటాను. మీరు కూడా కొంచెం వీలైనంత వరకు ఎవరికైనా హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. అలా అని చెప్పేసి తనకమాల ధర్మం ఎప్పుడూ చేయకూడదండి. అస్సలు తనకమాల ధర్మం అయితే అస్సలు మనం చేయకూడదని నాకు కొన్ని కొన్నిసార్లు అయితే తెలిసి వచ్చింది. అందుకనే చెప్తున్నాను అనమాట. మనకు ఎంతైతే ఉందో అంతకు మించి ఎంతవరకు ఇవ్వగలమో అంతవరకు హెల్ప్ చేయండి తప్ప తనకమాల ధర్మం ఏ రోజు చెయ్యొద్దు. అది ఇంకా పిల్లలకైతే ఆమ్లెట్ వేసేసి చెరుకు ఒక ముక్క సమానంగా ఈక్వల్గా సర్దేసి ఆమ్లెట్ సర్దిన దగ్గర కూడా చిన్న డిస్కషన్ అయితే వస్తుంది మా ఇంట్లో. ఒక్కోసారి అంటాను, తాతాల దగ్గర నుంచి కాటా తెచ్చుకుందాం, నువ్వు ఆఫ్ నువ్వు ఆఫ్ ఎలా షేర్ చేయాలనేది కాటా వేసి ఇచ్చేస్తాను, ఇద్దరు షేర్ చేసుకోండి అని చెప్పేసి చెప్తూ ఉంటాను. ఇంకా మా వాడైతే అలగలగా అని చెప్పేస్తారు. చూసారా ఎన్ని గిన్నెలు ఇప్పుడు టిఫిన్ చేసిగా ఎన్ని గిన్నెలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఇప్పుడు నేనైతే క్లీన్ చేయాలి. క్లీన్ చేసేసి నైట్ కోసం మొత్తానికైతే అన్నీ క్లీన్ చేసేసాను నీట్గా. స్టవ్ కూడా కడిగేసానండి. ఇంకెందుకు నైట్ ఇంకా చెప్ప మరుసటి రోజు పూజ అనుకోండి, అంటే లక్షవారం అలా అనుకోండి అయితే క్లీన్ చేయను. కాకపోతే మరుసటి రోజు బుధవారమే కదా, ఎలాగో నాన్ వెజ్ వండుతానని ముందే క్లీన్ చేస్తాను. కొంచెం రైస్ అయితే ఉంది, అంటే పిల్లల కోసం రేపు మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్ కింద కొంచెం అన్నం ఉండిపోయింది, అందులో కొంచెం నీళ్ళు పెరిగేసి నానబెట్టేస్తాను అనమాట. ఇంకా నానబెట్టేస్తే వాళ్ళకి స్కూల్కి మార్నింగ్ తినేసి అయితే వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతారు. మొత్తానికి అన్నీ నీట్గా క్లీన్ చేసేసానండి. ఈరోజు నా డైలీ రొటీన్ vlog ఎలా ఉందో ఏంటో చూసారు కదా, అలా అలా గడిచింది. అలాగే నా షార్ట్స్ వీడియో నా షార్ట్స్కి అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నా లాంగ్ వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేయండి. నన్ను ఇంకా మోటివేషన్, మీరు ఇచ్చిన లైక్ నాకు ఇంకా ఒక అంటే మోటివేషన్గా ఉంటుంది. అందుకని చెప్పి మీరు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అనమాట. ఇంకా నేను ఏదైనా ఈ విషయం గురించి నేను ఏదైనా మాట్లాడి తప్పుగా మాట్లాడుంటే నాకు ఇది తప్పు మాట్లాడావని సంధ్య అని కూడా కామెంట్ చేయండి. నేను ఈసారి అయితే సరి చేసుకుంటాను. ఇంకా ఎగ్ బుజ్జి చేసేసి చపాతీ అయితే ఫ్రై చే చపాతీ అయితే చేస్తాను. ఇదన్నమాట ఈరోజు నా డైలీ vlog నైట్. నచ్చితే కనుక లైక్ కొట్టండి, చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.